మన మఖ్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారు కింద ఎరుపు రంగులో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కడంతో పాటు గంట సింబల్ను ప్రెస్ చేయడం మరవకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన మఖ్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్.
శివ శివ సురేష్, ఉప సర్పంచ్ కృష్ణ మాగనూరు చేగుంట. ఇక మాకు పెద్దలు నీలకంఠరావు అడ్వకేట్, ఇవాళ దయదలిచిన అన్న మా మీద వెంటనే అడ్వకేట్.
పిచ్చవేషం చేసారు. కానీ వాగులు వంపులు పొంగకున్నా, ప్రాజెక్టు కట్టకపోయినా ఇక్కడ అడగండి, ఒంటి గంటకు రెండు గంటలకు దొంగల్లాగా ఎవరు చేస్తారు? ఒంటి గంట రెండు గంటలకు రాత్రి కూడా ఒంటి గంట తింటే ఏమంటావు? ఏమరా దయ్యం పట్టి ఒంటి గంట తింటాడు అంటావు. నిద్రపోకపోతే ఏమంటావు? అది దయ్యం పట్టినట్టుంది, నిద్రపోతున్నాడు, పండుకొని పండుకొని అంటాం. వాళ్ళు కూడా దయ్యం పట్టినట్టుంది. ఒంటి గంటకు పోయి పండుగ కప్పుకొని పొద్దుగాలు వచ్చి ఇక మొక్కి మీరంతా మా ఎమ్మడి ఉండాలంటే ఎమ్మడు ఏం చేయాలి? ఇవాళ ఒక ఊరికి ఇచ్చిండ్రు, అక్కడ ఎమ్మెల్యే అయింది. ఆ తర్వాత పబ్లిక్ పనికిరావన్నారు. ఎమ్మెల్యే గిరికి పనికిరావన్న తర్వాత ఇంత పెద్ద పార్లమెంట్ పనికి వస్తారా? ఈ ఊర్లో నీ వార్డు మెంబర్కే పనికిరావన్నాడు అనుకో, వార్డు మెంబర్ పనికిరావన్న ఆయన నేను ఎమ్మెల్యే నిలబడతా అని పోయిన అనుకో, ఊర్లో ఏమంటారు? ఏమంటారు? వార్డు మెంబర్కే గెలవకపోతే ఎమ్మెల్యేకే ఇస్తాడు అంటావా? అంటే వాడి నియోజకవర్గం కాదు, ఎక్కడో పోయినాక మళ్ళా సొంతం అన్నకు పెన్నుపోటు ఓడడానికి, నర్సరీ ఆశయాలు తూట్లు ఓడడానికి, ఇవాళ మీ జీవితాలు మొత్తం ఖతం చేయడానికి, ఉన్న పేషెంట్లు ఓడడానికి, ఉన్న లిఫ్ట్ లాగడానికి. ఆమె కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు మనకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిందా? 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 మరి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వాలి, లిఫ్ట్ రిపేర్ చేపియాలి.
భీమా నడపలే, నడిపినా మరి ఎట్లకేం చేస్తే తీసి ఇట్లా ఏంటంటే గద్వాల బస్ స్టాండ్ లో పోయి ఇచ్చిన పాన్ షాప్ లో పోయి ఇస్తే ఏ చెల్లె పోవాలని పడేసిండు. అది తీసుకొని వచ్చిన దేవుడికాయలు కూడా ఇచ్చిన, దేవుడికాయలు కూడా మేము తిక్కోలు ఉన్నామే అని ఇట్లా పడేసిండు నాకు చెప్పిండు. మరి నిజంగానే కదా, గద్వాల చెల్లెలు పది రూపాయలు మా దగ్గర ఎందుకు వెళ్తుందా, మా శివలో పూలు ఉన్నాయా గట్టెట్ట వెళ్తుందని చెప్పిన. అంటే గద్వాల చెల్లెలు పది రూపాయలే మన దగ్గర చెల్లినప్పుడు గద్వాలలో వద్దన్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేకి పనికి రావాలి తర్వాత ఇక్కడ వచ్చి ఎంపీకి నిలబడతా అంటే మనం తిక్కోలమా? కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఆ ఇద్దరు అభ్యర్థుల చరిత్ర, టికెట్ రాకపోతే రాత్రి రాత్రి మారొచ్చు వాళ్ళు, యాభై అడ్డాల్లో పార్టీలో జైలు కావచ్చు. కానీ ఇలా ఇన్ని స్కీములు తెచ్చే మన ముఖ్యమంత్రి, తెలంగాణ తెచ్చిన ముఖ్యమంత్రి, తెలంగాణ గురించి ప్రాణం సిద్ధమైన, ప్రాణం పోయినా ప్రాణం సిద్ధమైన ముఖ్యమంత్రి గారు, ప్రతి పేదల ఇంట్లో దేవుళ్ళ కొలిచే పేద ముఖ్యమంత్రి గారు, ప్రతి రైతు బిడ్డ కూడా మా రైతు దొరికిండు ఎక్కడ చేస్తేనేమో చాలా గొప్పనంట.
కాళేశ్వరం ప్రాజెక్టు మన ఇక్కడ సౌత్ లో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు, మరి అదేవిధంగా మీ సంగంపేట కానీ మిగతా బీమా కానీ ఇక్కడ ఎత్తిపోతల పథకాలు కానీ ఎంతో శరవేగంగా నడుస్తున్నాయి. దీన్ని మనం ఆలోచించి ఈ రోజు మనము ముఖ్యమంత్రి గారి యొక్క అభివృద్ధిని ఆకాంక్షించి మనం అన్ని విధాలుగా చేస్తాం. ఇవన్నీ ఇట్లా ఉన్నాగానే మనము మనకి ప్రకటించని పథకాలను మన ఇంట్లో కూర్చున్న వారికి డబ్బులు వచ్చే విధంగా ఇలా భూమి ఉంటే అయిపోయాయి రూపాయలు ఒక పంటకు. అదేవిధంగా అమ్ముకున్న తమ్ముడు ఈరోజు బాధపడుతున్నాడు. ఇటువంటి పరిస్థితుల భూమి అయ్యో ఎందుకు అమ్ముకుంటే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. భూమి భూమి ఆ విధంగా ఉన్నది. పెన్షన్లు రెండు వందల రూపాయల పెన్షన్లు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయల పెన్షన్ చేసిండు. మళ్ళీ రేపు ఏప్రిల్లో రెండు వేల రూపాయల పెన్షన్కి వెళ్ళిపోతున్నాడు. ఈ విధంగా చిన్న పిల్లలకు కిట్లు ఎన్ని పెళ్లికి వచ్చిన పిల్లలకు లక్ష ఒక వెయ్యి పదహారు రూపాయలు రూపాయలు కళ్యాణ లక్ష్మి కింద, షాదీ ముబారక్ కింద ఇవన్నీ ఇన్ని పథకాలు చేస్తున్నాడు మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఈ ప్రాజెక్టులు కానీ మిగతా ఇవన్నీ చెప్పుకుంటూ పోతే మనకు సాయంత్రం వరకు కూడా ఈ పథకాలతోటి మనకి అటువంటి పరిస్థితులు ఏర్పాటు చేస్తారు.
ఇక్కడికి ఎనభై ఆరులో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మీకు తెలుసు పెద్దలు చిట్టెం నర్సిరెడ్డి గారు ఆ రోజు మీ కృష్ణ మండలం చేస్తే కాకపాయ బోర్డు పెట్టి మరీ తీస్తే. కానీ ఈ రోజు అవకాశం మళ్ళీ మనకు కేసీఆర్ సార్ ఇచ్చిండు మనకు మా మండలం చేసుకొని కృష్ణ మండలం. అంటే దాని అర్థం ఏంది? ప్రజల మనోభావాలు తెలుసుకొని ప్రజలకు ఏం కావాలో తెలుసుకొని ఈ రోజు అన్ని మనకు చేసి పెడుతున్నాడు.
అట్లనే ఈ రోజు మధ్య ఒక ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, ఒక మగ పిల్లాడు పుడితే పన్నెండు వేలు. వాళ్లకు కంటూ కేసీఆర్ కిట్టు. దాంట్లో ధనవంతుల పిల్లలు ఏ విధంగా అయితే జాన్సన్ జాన్సన్ బేబీ సబ్బులతో వాళ్ళు స్నానాలు చేయించుకుంటారు చిన్నగా ఉన్నప్పుడు, వాళ్ళకు రోగాలు రాకుండా రోగాలు పడకుండా వాళ్ళకంటూ కేసీఆర్ కిట్. టీడీపీ నుంచి వచ్చిన మన ఎంపీ బొమ్మ గారు వారికి, అదేవిధంగా వారి పార్టీ తమ్ముళ్ళకందరికీ, తెలుగు తమ్ముళ్ళకందరికీ ఘనంగా స్వాగతం పలుకుతూ ఈరోజు ఒక్కొక్కటి కేసీఆర్ గారు చేసింది చెప్పుకుంటూ పోతే ఒక దినమైనా మాకు సరిపోదు. దాంట్లో దాదాపు ఆరు రకాల పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్, వికలాంగుల పెన్షన్, వితంతుల పెన్షన్, బీడీ కార్మికుల పెన్షన్, గీతా కార్మికుల పెన్షన్, ఆఖరికి వృత్తిరీత్యా ఎవరికైనా బోధకాలు ఉంటే వాళ్ళకు కూడా పెన్షన్.
మక్తల్ పట్టణంలో సరసమైన ధరలకు సంప్రదించండి తిరుమల ట్రేడర్స్. మా దగ్గర కంపౌండ్ వాల్ ప్లేట్స్ తయారీ మరియు ఫిట్టింగ్ చేయబడును. సత్యసాయి మందిరం, చందాపూర్ లింగప్ప, అనాకులం గోకులం పసుపుల వద్ద నిర్మాణాలు పరిశీలించగలరు. బయట పదివేల రూపాయలకయ్యే ఖర్చు మా వద్ద కేవలం నాలుగు వేలకే. Aero blocks, Aerocon panels, light weight red bricks, cement bricks అందుబాటు ధరలకు కలవు. ఐరన్, సిమెంట్ కూడా లభించును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Tirumala traders, Balaramaiah agriculture land, Karne road, Makthal. సదా మీ సేవలో వట్టం రతన్ కుమార్ గుప్తా.